నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో కూడా నగార భేరితో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బంజారాలు లంబాడీల్స్గా పిలువబడుతున్నారు. ఈ దేశంలో దాదాపు పన్నెండు కోట్ల మంది వేరే వేరే పేర్లు ఉన్నాయి, రాష్ట్రానికి ఒక పేరు. ఆ పేర్లలో ఇక్కడ తెలంగాణకు ఉండేటువంటి వాళ్ళని లంబాడీస్ అని, ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళని సుగాలీస్ అని పిలువబడుతున్నారు. అయితే ఈ సందర్భంగా నగారా భేరి పుట్టి చాలా ఏండ్లైంది. ఆ నాయకులను మర్చిపోలేము, ఎందుకంటే వాళ్ళ కృషి తండాల గ్రామ పంచాయతీలో గణనీయమైనటువంటి కృషి ఉంది. నేను ప్రొఫెసర్గా ఉంటే అప్పుడు నన్ను సలహాదారులుగా నాతో వారు ప్రతి కొన్ని కార్యక్రమాలకు పిలిపించి మాట్లాడి సలహాలు సూచనలు తీసుకున్నారు. అయితే నేను ఒకరిద్దరు పేర్లు ఎందుకు చెప్పలేకపోతున్నానంటే ఈ నగార భేరిలో తెలంగాణలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, అంటే సోషల్ కాన్సెప్ట్ ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఒక్కరు చెప్పినా ఇబ్బంది అవుతుందని అనడం లేదు. మరి ఇవాళ మళ్ళీ ప్రత్యేకించి లంబాడీల సమస్యల పరిష్కారంపై అధ్యయనం అధ్యయన జీపు యాత్ర, అంటే బస్ యాత్ర అంటారు, ట్రైన్ యాత్ర అంటారు. ఇక్కడ వీళ్ళ స్థాయి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ఉంది కనుక ఒక జీప్ ఉంటుంది కదా, జీప్లో అంటే కొంతమంది మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అంబేద్కర్ దగ్గర ప్రారంభించి భద్రాచలం దేవాలయం దగ్గర శ్రీరాముని దగ్గర ఈ ఈ ఈ అవేర్నెస్ కార్యక్రమం ముగించాలనేది వాళ్ళ ఉద్దేశం. అయితే నాకు సమస్యల మీద ఎవరు అంటే ఒక బంజారా కమ్యూనిటీ కాకుండా ఎవరైనా కానీ వాళ్ళు చేసేది కరెక్ట్గా ఉంది, దీంట్లో ఒక న్యాయమైనటువంటి న్యాయం దాగి ఉన్నదంటే నేను తప్పకుండా పార్టిసిపేట్ చేస్తా. ఈ దీని దీంట్లో నాకు మొదటి నుంచి భీమా నాయక్ తెలుసు. చాలా సంఘాలు చాలాసార్లు చూసినాం. ఆయన మీద అప్పుడు తెలంగాణలో కూడా చాలా కేసులు అయినాయి. అటువంటి వ్యక్తి వాళ్ళ నాకు కొద్ది రోజుల నుంచి సార్ నేను ఒక కార్యక్రమం చేస్తున్నా, మీరు నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, నాకు దీనికి ఒక వాయిస్ ఇవ్వమని నన్ను కోరితే కోరినాక నేను పాంప్లెట్ తెప్పించుకున్నా. చదివినాక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే తెలంగాణ ప్రజల్లో బాగు జరుగుతలేదు, ఇచ్చినటువంటి మాట నిలుపుకుంటలేవు అనేటువంటి అంశాలే దీంట్లో ఉన్నాయి. ఈ అంశాలను బీజేపీ పార్టీ మిగతా పార్టీలు కూడా మేము తీవ్రంగా ఇవి తప్పకుండా చేయాలని వాళ్ళను నిలదీస్తున్నటువంటి సమస్యనే దీంట్లో ఉంది. దీనికంటే ముందు మీకు ఒక నిండు నిజం చెప్పాలి. చాలామంది మిత్రులు, ఇలా కొంతమంది కుహన మేధావులు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు వాడు ఎక్స్పోజ్ కావాలంటే అణగారినటువంటి వర్గాల మధ్య ఏదో సమస్య సృష్టించి ఏదో లబ్ధి పొందాలనుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి దయచేసి ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇది పన్నెండు కోట్ల బంజారాలకు సంబంధించిన విషయం. ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ ముప్పై నాలుగు తెగలు మిగిలినాయి. మొత్తం ముప్పై ఐదు గిరిజన తెగలు ఉంటే ముప్పై నాలుగు మిగిలినాయి. ఈ ముప్పై నాలుగు తెగల రాష్ట్ర జనాభా నాలుగు కోట్లయితే, మళ్ళీ చెప్తున్న రాష్ట్ర జనాభా నాలుగు కోట్లు, ఆళ్ళలో తెలంగాణ విడిపోయిన తర్వాత మిగిలినవి ముప్పై నాలుగు గిరిజన తెగలు. ఈ ముప్పై నాలుగు గిరిజన తెగలు పది శాతం. మరి ఈ కుహన మేధావులు కానీ దీని నుంచి లబ్ధి పొందాలనుకునే వాళ్ళు ఎందుకు బంజారాలను ఎత్తి పొడుస్తున్నారు, ఎందుకు చులకన చూస్తున్నారో నాకు తెలియడం లేదు. కానీ దీని మీద విమర్శలు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ లంబాడీలు గిరిజనులు కాదని, లేదా ఏదో ఒక రకమైనటువంటి. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పది శాతంలో ఈ ఏడు శాతం ఒకే భాష వేషభూషణ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి గమనించండి. మిగిలినటువంటి ముప్పై మూడు తెగలకు సంబంధించినటువంటి వాళ్ళేమో మూడు పర్సెంట్. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి మీరే. ఎట్లాగూ శాతం ఎక్కువ ఉంది, ఏడుగురు రేపు పోస్టులు అయినా వాళ్ళకి ఆ ఏడు పోస్టులు వస్తాయి, మీకు మూడే వస్తాయి. మాట ఏంది, ఎక్కడ చూసినా లంబాడోలేరా, ఇగో ఇదో భాష ఇదో మాట. అయితే నేను ఇక్కడ దేనికి వ్యతిరేకం కాదు, కానీ ఈ వేలెత్తే ఏదైతే చూపెడుతున్నారో ఒక కమ్యూనిటీని అది మంచిది కాదు. అన్యాయం జరిగితే కూర్చుండి మాట్లాడుకోవచ్చు, ఇది మన చేతిలో పని. కానీ దాన్ని విమర్శించడం సబబు కాదు. రెండవది అన్నిటికంటే ముఖ్యం, సింధు నాగరికత నుంచి బంజారాలకు జీవన విధానంలో అక్కడి పరిస్థితులు పరి వాటితోటి సారూప్యం ఉంది. ఎవరు కాదనలేరు, కళ్ళ ముందు కదలాడుతుంది. పార్లమెంట్లో లఖీసా బంజారా పక్కనే ఆయన ఉన్నటువంటి నాలుగు ఊళ్ళు, ఇప్పటికీ ఢిల్లీలో లఖీసా బంజారా బావుడి ఉంది. అంతకంటే ముందే పదిహేనవ శతాబ్దంలో ఉత్తర భారత్ నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చినటువంటి హతిరాం బావా స చరిత్ర మనకు కనబడుతుంది. పదిహేనవ శతా పదహారవ శతాబ్దంలో వచ్చి పదిహేనవ శతాబ్దంలో వచ్చి జంగి భంగిల పశువులు గోల్కొండలకు పోవడానికి బంజారీ దర్వాజా ఉంది. సేవాలాల్ మహారాజ్ కాడి కాలిడినటువంటి బంజారా బంజారా భవన్ కట్టినాము. ఇప్పుడు మరి కళ్ళ ముందు చరిత్ర కనబడుతుంది, వారసత్వ బలమైనటువంటి వారసత్వ సంస్కృతి ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే భాషకు లిపి లేక రాతపూర్వక చరిత్రగా కాక సమాజానికి ఇది తెలియదు. దయచేసి ఇది గమనించాలనే చెప్తున్నా తప్ప ఇక్కడ ఇంకోటి కాదు. మా అదృష్టమేమో కానీ వంద ఏండ్లలో, డెబ్బై ఐదేండ్ల చరిత్రలో ఏ ప్రధానమంత్రి బంజారాలకు